అందరికీ నమస్తే అండి. మాకు కొంతమంది మేధావులు ఉన్నారు. ఏదైనా ఒక చిన్న సంఘటన జరిగితే మేధావి ముసుగులో వీళ్ళంతా బయటకు వచ్చి రకరకాల హంగామా అంతా చేస్తూ ఉంటారు. ఉదాహరణకి మా హర్ష కుమార్ గారిని తీసుకోండి. పాస్టర్ ప్రవీణ్ పగడాల విషయంలో ఎంత రాద్ధాంతం చేశాడో మనందరికీ తెలిసిందే. ఇవాళకే కూడా హైకోర్టు వారు మొన్న ఒక రెండు వారాల కిందట అనుకుంటా ఒక ఐదు లక్షలు కట్టమన్నారు. నువ్వు వేసిన పిటిషన్ మేము విచారణ జరపాలంటే ఒక ఐదు లక్షల రూపాయలు నువ్వు డిపాజిట్ చెయ్యి అని చెప్పేసి అని హైకోర్టు వారు ఆదేశించారు. దానికి ఒక వీడియో పెట్టి, ఒక ప్రెస్ మీట్ లాంటిది పెట్టి, మీరందరూ కూడా తలకు ఒక పది రూపాయలు, నేను ఒక క్యూఆర్ కోడ్ పెడుతున్నాను, తల ఒక పది రూపాయలు మీరు నాకు వేస్తే ఐదు లక్షలు అయిన తర్వాత నేను హైకోర్టు కడతాను, మనం అందరం న్యాయం తరపున పోరాటం చేద్దామని చెప్పేసి అన్నాడు. బాగానే ఉంది, నేను తప్పు పట్టలేదు దాన్ని, నేనేం దాని ఏమో తప్పు పట్టలా. మరి నిన్న కాక మొన్న జగన్మోహన్ రెడ్డి పర్యటనలో సింగయ్య అనే ఒక దళితుడు జగన్మోహన్ రెడ్డి కారు కింద పడి చనిపోతే అసలు ఆ ప్రస్తావన ఇవాళ కూడా తీసుకురాలేదండి. తీసుకురాకపోతే తీసుకురాకపోతే నేను దానికి కూడా ఫీల్ అవ్వాలా. మీరు మాట్లాడండి, ఎందుకు మాట్లాడట్లేదు అని నేను అడగట్లా. మీరు మాట్లాడకపోయినా కానీ ఇబ్బంది ఏమీ లేదు, మాట్లాడితే మాట్లాడవచ్చు, ఎవరిష్టం అన్నది. మాట్లాడాలా సైలెంట్గా ఉన్నారు. అయితే రాత్రి ఒక వీడియో రిలీజ్ చేసాడండి నిన్న. ఏమనంటే మనం ఆల్రెడీ అడిగిన అడిగినట్టుగా ఐదు లక్షల రూపాయలు జమ అవ్వలేదు, ఒక లక్ష రూపాయలు కూడా రాలేదు, ఈసారి పది రూపాయలు కాదు మనిషికి ఒక వెయ్యో రెండు వేల రూపాయలు వెయ్యండి, అయితే నేను కోర్టులో పోరాటం చేస్తాను. Well and good, అది కూడా బాగానే ఉంది, నేను దాన్ని కూడా తప్పు పట్టను. సరే ఏం జరిగిందో ఏంటో కోర్టులు తెలిస్తే. అయితే అందులో మాట్లాడుతూ ప్రభుత్వాన్ని ఉద్దేశించి కొన్ని వ్యాఖ్యలు చేసాడండి. నాకు అప్పుడు అనిపించింది అనమాట, ఓహో ఈ మేధావి ఇప్పుడు ఏదైతే సింగయ్య టాపిక్ జరుగుతుందో ఈ అంశాన్ని డైవర్ట్ చేయడానికి మళ్ళీ భుజాల మీద వేసుకుంటున్నాడు జగన్మోహన్ రెడ్డిని, మళ్ళీ కవర్ చేసే ప్రయత్నం చేస్తున్నాడని అనిపించిందండి. ఒకసారి హర్ష కుమార్ ఏం మాట్లాడుతున్నాడో వినిపిస్తా చూడండి, ఇదిగోండి ఒకసారి వినండి.
ఈ రోజున హైకోర్టుకు రావడం జరిగింది. ఈ ప్రవీణ్ పగడాల మనం తెలియజేసిన దాని మీద వాదనలు ఉంటాయని చెప్పారు.
ఓకే.
మన వాదనలు వినాలంటే ఐదు లక్షలు కట్టమని చెప్పి కోర్టు చెప్పింది. దానివల్ల నేను మనం ఇంకా ఇంకొక వారం వాయిదా తీసుకోవడం జరిగింది. ఈ లోపున ఆ గవర్నమెంట్ కూడా తమ వాదనల్ని వినిపించమని చెప్పి వాళ్ళ వాదనలు కూడా వినడానికి కోర్టు సిద్ధపడింది.
ఉమ్,
నెక్స్ట్ టైం మీ వాదనలు కూడా వినడానికి మేము సిద్ధంగా ఉన్నాం, మీ వాదనలు సబ్మిట్ చేయండి.
ఉమ్,
అంటే it means వాళ్ళ ప్రభుత్వం యొక్క వాదన ఎలా ఉంటుంది అన్నది కూడా మనకి తెలిసే ఆస్కారం ఉంది నెక్స్ట్ వాయిదా.
ఉమ్,
నెక్స్ట్ వాయిదా మనం వారం రోజులు పది రోజుల్లో మరి ఎప్పుడు వేస్తారో తెలియదు. డెఫినెట్గా ఆ టైం కల్లా మనం ఐదు లక్షలు కట్టేయడం జరగాలి.
ఉమ్,
ఇంతకుముందులాగా పది రూపాయలు అని కాకుండాను ఇప్పుడు మనం సంఘం అంత చర్చ్ తరపున, చర్చిల తరపున చర్చ్ అంతా ఒక వెయ్యో రెండు వేలు మూడు వేలు అలా కట్టండి.
ఉమ్, ఉమ్, ఉమ్.
ఎందుకంటే ఇప్పటికీ కూడా
సరిపోతాయా? వెయ్యి రెండు వేలు మూడు వేలు సరిపోతాయా? లేదంటే ఒక పదివేలు కానీ పదిహేను వేలు కానీ ఇరవై వేలు కానీ పంపించమంటారా? మీ వ్యాపారమే బాగుందండి. ఒకడేమో సంతాన సభను ఒకడు అంటాడు, ఒకడికేమో భోజనాల పేరుతో ఒకడు దండేసుకుంటాడు. మీ వ్యాపారం బాగుంది, నా దృష్టిలో మీ వ్యాపారం బాగుంది. మాట్లాడితే న్యాయం, ధర్మం, పోరాటం ఈ పేరు పెట్టుకోవాలి, ఇక్కడికి వచ్చేసేమో డబ్బులు అడుక్కోవాలి. ఏమండి మీరు ఎంపీగా చేశారు, అంత పలుకుబడి ఉంది, మనకి కోట్లలో ఆస్తులు ఉన్నాయి, లేవని నేను అనట్లా, కాదనట్లా. ఐదు లక్షల రూపాయలు కట్టలేరండి? ఒక ఐదు లక్షల రూపాయలు కట్టడానికి అంతమందిని అడుక్కోవాలా? వెయ్యి రెండు వేలు మూడు వేల రూపాయలు కట్టేయాలా? సిగ్గనిపిస్తుందా మీకు అసలు? మీరు మళ్ళీ పోరాటాలు చేసే వ్యక్తులు. వాస్తవానికి చెప్పాలంటే ప్రవీణ్ పగడాల అనే వ్యక్తి చనిపోయేంత వరకు కూడా ఈయనకు కూడా తెలియదు. సరే ఏదో జరిగింది, నేను దాని గురించి మాట్లాడదలుచుకోలేదు, ఏదో జరిగింది. ఐదు లక్షల రూపాయలు నీ దగ్గర లేవండి? మరి అలాంటి వ్యక్తే కదా సింగయ్య కూడా. ఓహో, అంటే ప్రవీణ్ పగడాల గారికి పేరు ఉంది, ఈయనకి పేరు లేదనా? ఏమండి అంతేనా? వెయ్యి రెండు వేలు మూడు వేలు వేసేయాలండి. మూడు వేలు వేసేస్తే మన ఇక్కడ అప్పబాయి కూరలు చెప్పేస్తాం ఇక్కడ. ఇప్పుడు ప్రభుత్వం మీద విమర్శలు చేస్తారు చూడండి.
లక్ష రూపాయలు కూడా రాలేదు ఇంకా, అంటే వన్ ఫోర్ వన్ ఫిఫ్త్ వచ్చింది.
రావు.
సో that ఇది అంటే పది రూపాయలు అంటే చాలా కష్టంగా ఉంది. నేను ఈజీ అనుకున్నాను కానీ కట్టట్లేదు. అంటే పది రూపాయలు పది రూపాయలు నా పోగేయడం చాలా కష్టంగా ఉంది. అండ్
ఎవడిచ్చేస్తాడండి? ఎవడు ఊరుకు వచ్చేస్తే డబ్బులు? వాస్తవాల కళ్ళ కట్టినట్టు కళ్ళ ముందు కనబడుతున్నా, అన్ని వీడియోలు, అన్ని వందల వీడియోలు తిరుగుతున్నా, పోలీసు వారు మనకి చీవిచ్చినా ఏదో మసిపూసి మారేడుగా చేయాలని చెప్పేసి అని ఉద్దేశంతో దాన్ని హత్య, మీరు పట్టుకున్న కుందేలుకి మూడే కాళ్ళు అంటారు, అది వేరే విషయం అని పక్కన పెట్టేసేయండి. దాని మీద అనవసరమైన రాద్ధాంతం ఏదో ఊరికే ఏదో అనుకొని చెప్పేసి అని వేసావు, అది తిరిగి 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 నీ మెడకు చుట్టుకుంది. అది కోర్టు వారు ఐదు లక్షలు కట్టమనేటప్పుడు పిడిడిపోయింది మనకి. ఇప్పుడు ఐదు లక్షలు కట్టినా తెలియదు సచ్చేది ఏముండదు. ఎందుకంటే పోలీసు వారు క్లియర్గా వాళ్ళ విచారణలో ఏదైతే తేలిందో దాన్నే కోర్టుకి సబ్మిట్ చేస్తారు. అది చూసిన తర్వాత ఎలాగ ముఖం తుప్పుకు నుమ్మేసేద్ది, ఐదు లక్షలు పోయినట్టే, ఐదు లక్షలు పోయినట్టే. మన డబ్బులు ఎందుకు పోగొట్టుకోవాలా, దీన్ని కూడా దండేసుకుంటే అయిపోద్దేమో అనే ఉద్దేశంతో దండుకోవడం అన్నమాట. అది ఐదు లక్షలు దండుకుంటారా, పది లక్షలు దండుకుంటారా, పదిహేను లక్షలు దండుకుంటారో అది మనకు తెలియదు, దాని గురించి మనం మాట్లాడలేము.
వెయ్యి రెండు వేలు మూడు వేలు ఇచ్చేయాలా? మీరు పోరాటాలు చేసేస్తారా? నాకు నాకు మిమ్మల్ని చూస్తూ ఉంటేనే ఏదో సినిమాలోని బాబు మోహన్ గారు గుర్తొస్తూ ఉంటారు. ఊరందరిని పిలుస్తాడు ఆయన, కొనను మోసేస్తానని చెప్పేసి అని. ఊరంతా అక్కడ చేరుకు ఊరందరూ అక్కడికి వచ్చిన తర్వాత అక్కడికి వెళ్ళి నేను రెడీ అంటాడు ఆయన. ఏంట్రా అంటే మీరందరూ వచ్చి ఆ కొనను తీసుకొచ్చి నా చేతుల మీద పెట్టండి, నేను మోస్తాను అంటాడు ఆయన. సేమ్ మీరు చెప్పే విధానం కూడా నాకు అలాగే ఉందండి. మిమ్మల్ని చూస్తుంటే నాకు బాబు మోహన్ గారు చూసినట్టు ఉంది. ఇంకా ఆయన నిజ జీవితంలో ఆయన గొప్ప వ్యక్తి, ఆయన సినిమాల్లోనే కామెడీ చేస్తాడు. మీరు అలా కాదు, నిజ జీవితంలో కామెడీ చేస్తున్నారు. మనకు ఐదు లక్షల రూపాయలు మన దగ్గర లేవు, మన పెద్ద పెద్ద మాటలు పెద్ద పెద్ద పోరాటాలు, నన్ను ఎవడు ఏమి చేయలేడు. ఎందుకు వచ్చిన మాటలండి ఇవన్నీ హర్ష కుమార్ గారు?
ఇంకో విషయం ఏంటంటే ఆ ఇది కూడా మనం క్యూఆర్ కోడ్ పెట్టి డబ్బులు ఆ అడుగుతున్నాం పబ్లిక్ ని అని అన్న విషయం కూడా కోర్టులో కంప్లైంట్ చేయడానికి ప్రభుత్వం ప్రయత్నించింది.
చే ఊరిక సిగ్గు అనిపించట్లేదండి. దాన్ని ఎవడన్నా పట్టించుకుంటాడు అసలు? ప్రభుత్వం ఎలా ప్రయత్నిస్తుందండి నాకు అర్థం కాలే. నీకైనా మైండ్ ఉందా అసలు? అంటే మనం చెప్తే జనాలు నమ్మేటట్టు నమ్మేటట్టు ఉండాలి కదండి. సరే నువ్వు ఐదు రూపాయలు తీసుకుంటావో, పది రూపాయలు తీసుకుంటావో, వెయ్యి తీసుకుంటావో, రెండు వేలు తీసుకుంటావో అది మీ ఇష్టం. ఇచ్చేటోళ్ళు ఉంటే పదివేలు తీసుకో, ఎవడ కాదన్నాడు. ఎంతమంది తీసుకుంటలేదు? వాళ్ళందరిపైన కంప్లైంట్లు చేస్తారండి, కోర్టులో కంప్లైంట్ చేస్తారట. ఏ మనుషులండి మీరు? అంటే మరీ అంత లోకజ్ఞానం లేకుండా ఉన్నారా ప్రజలు? మరీ అంత జ్ఞానం లేని వ్యక్తులు అనుకుంటున్నారా? అది చెప్పడానికైనా అర్థం ఉండాలండి.
జడ్జి పట్టించుకోలేదు, దేవుళ్ళు వాళ్ళు మనుషులు కాబట్టి పట్టించుకోలేదు. ఇంకా ముందు కూడా మనం నేను మీటింగ్ పెట్టినప్పుడు నన్ను ఫోర్జరీ డాక్యుమెంట్స్ చేశారని చెప్పి నాకు మీద పెట్టి, అంటే ఈ ప్రభుత్వం నా మీద కాన్సన్ట్రేట్ చేసి నన్ను ఏం చేయలేరు. I can't do anything government. ఎందుకంటే నేను న్యాయంగా వెళ్తాను, నీతిగా వెళ్తాను, తప్పుడు పనులు చేయను. వాళ్ళ దగ్గర ఉన్న చెంచాగాళ్ళలాగా ఎవరిని పొగడను.
చే ఊరుకో, సిగ్గులేదు కదా నీకు అసలు.
కాబట్టి
నువ్వు ఎందు ఏం చెప్పాలనుకుంటున్నావు, ఇప్పుడు నువ్వేం మాట్లాడుతున్నావు? ఇది సింగయ్య అంశాన్ని డైవర్ట్ చేసినట్టు కాదా? సింగయ్య గురించి మాట్లాడడం చేత కాదు కానీ వాళ్ళ దగ్గర ఉన్న సించోగారులు. మరి నువ్వు హర్ష కుమార్ గారు ఎందుకు ఈ రెచ్చగొట్టే వ్యాఖ్యలు అని అడుగుతున్నా. సార్ మీరు ఇన్ని గొడ ఇంతలా గొడవలు దించుకున్నారు, ఇన్ని మాటలు మాట్లాడారు, చంద్రబాబు నాయుడు గారిని అరే తురే అని కూడా కూడా మాట్లాడారు పుట్టినరోజు సందర్భంగా, చంద్రబాబు నాయుడు గారి పుట్టినరోజు సందర్భంగా అరే తురే అని కూడా మాట్లాడాడు. ఎవరైనా సరే మీ ప్రస్తావన తీసుకొచ్చారా? ఏ ఒక్కరైనా సరే, ఏ ఎమ్మెల్యే కానీ లేదంటే మంత్రులు కానీ ఇంకొకరు కానీ ఇంకొకరు కానీ ఒక ప్రెస్ మీట్ పెట్టి మిమ్మల్ని ఉద్దేశించి ఒక్క మాట అంటే మాట మాట్లాడారా? మాకు ఒక థియరీ ఉంది, ఈ ఏనుగును చూసి కుక్కలు మురుగుతూ ఉంటాయి, వదిలేసేయండి. ఏదో రాజకీయం చేయాలనుకుంటున్నాడు చేయనివ్వండి, ఏదో పబ్బం గడుపుకోవాలనుకుంటున్నాడు గడుపుకోనివ్వండి.
ఎప్పుడో మరుగుపడిపోయాడు అంటే ఎప్పుడో జనాలు నిన్ను మర్చిపోయారు. కనీసం ఇతనాన్ని అడ్డం పెట్టుకుని మళ్ళీ ఫేమ్లోకి రావాలనుకున్నాడు, ఏదో ప్రయత్నం చేసుకున్నాడు, చేసుకుంటూ చేసుకుని చెప్పి వదిలేశారు. ఎవడో పట్టించుకోలేదు కదా మిమ్మల్ని. ఏంటి ఎవడన్నా పట్టించుకున్నాడు అసలు? నువ్వు అన్ని రకాలుగా మాట్లాడుతూనే ఎవడో పట్టించుకోని వ్యక్తులు నిన్ను ప్రత్యేకించి టార్గెట్ చేస్తారండి. అసలు మిమ్మల్ని పట్టించుకోరండి ఎవరు కూడా. అక్కడ దాకా ఎందుకు, యాభై వేల మంది, అరవై వేల మంది, లక్ష మంది పది రూపాయలు వేసానని చెప్పేసి అన్నావు కదా, తీరా చూస్తే లక్ష రూపాయలు కూడా రాలేదని చెప్పేసి నువ్వే మాట్లాడుతున్నావు కదా. అంటే నువ్వు చెప్పే మాటల్లో వాస్తవం లేదని చెప్పేసి అని మీ నిన్ను ఎవరైతే సపోర్ట్ చేస్తున్నారని చెప్పేసి నువ్వు అనుకుంటున్నావో వాళ్ళకి తెలియదా? తెలుసు కదా. ఇక్కడికి వచ్చి డైవర్ట్ చేసేయాలి.
కాబట్టి I'm fighting.
అబ్బా
ఈ ప్రవీణ్ పగడాల విషయంలో పూర్తిగా నేను అడుగుతున్నది ఒకటే విషయం, మీరు కంప్యూటర్ ల్యాప్టాప్ ఎందుకు పట్టుకెళ్లారు, ఐప్యాడ్ ఎందుకు తీసుకెళ్లారు, మీరు ఎందుకు అకౌంట్ సీజ్ చేశారు?
అట్ట కాదు, ఇప్పుడు అకౌంట్ సీజ్ చేశారా లేదా అనేది ప్రవీణ్ పగడాల గారి భార్య చెప్పాలి, నువ్వు కాదు. ఏం జరిగింది అనేది వాళ్ళు చెప్పాలి. వాళ్ళకి ఏదైనా సమస్య ఉన్నా, వాళ్ళకి ఏదైనా ఇబ్బంది ఉన్నా, వాళ్ళకి ఏదైనా అనుమానాలు ఉన్నా వాళ్ళు చెప్పాలి. ఇప్పుడు నేను కూడా చెప్తాను, నీ అకౌంట్కు పది లక్షలు పడినాయి, ఉత్తితే లక్ష అని చెప్పేసాను, నిజమైపోద్దా? సార్ వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి చెప్పాలండి. ల్యాప్టాప్ సీజ్ చేశారా, కంప్యూటర్ సీజ్ చేశారా, ఇంకోటి సీజ్ చేశారా, ఇంకోటి సీజ్ చేశారని ఎవరు చెప్పాలి? ఆ మృతి పట్ల ఏదైనా అనుమానాలు ఉంటే వాళ్ళ కుటుంబ సభ్యులు వచ్చి చెప్పాలి కదా. లేదు మనం మాట్లాడాలనుకుంటే మాట్లాడచ్చు, తప్పులేదని తప్పనట్లా. అది ఎందుకు సీజ్ చేశారు, ఇది విచారణలో భాగంగా ఖచ్చితంగా పోలీసు వారు తీసుకుంటారండి. ఏం జరిగింది, ఎవరికి ఫోన్ చేశారు, ఏ డేటా ఉంది, ఏంటి, ఇది నిజంగా యాక్సిడెంటా లేదంటే ఏదైనా హత్య అని చెప్పేసి విచారణలో భాగంగా తీసుకుని ఉండొచ్చు. తర్వాత ఇచ్చారా లేదా అనేది వెళ్ళి వాళ్ళ కుటుంబ సభ్యులను అడగాల. ఒకవేళ ఇవ్వకపోతే అప్పుడు మనం మాట్లాడాలి. ఇవ్వలేదు అన్నా నీ దగ్గర ఆధారాలు లేవు, కొన్ని వాళ్ళు ఏమైనా చెప్పారంటే అది లేదు. ఇక్కడికి వచ్చి మన ఇష్టం ఊరికే ఏదో మాట్లాడాలంతే. మళ్ళీ రెచ్చగొట్టే ప్రయత్నాలు, మళ్ళీ రెచ్చగొట్టేస్తే మళ్ళీ మనం బాగా దండుకోవచ్చు. ఈ దండుకునే ఉద్దేశమే కనబడుతుందండి మీ దగ్గర మాకు. మీరు ఏదో ఆయనకి న్యాయం చేస్తారనో లేదంటే ఆయన పట్ల మీకు ఏదో ప్రేమ ఉందని చెప్పేసానో మేమైతే అనుకోవట్లే.
తర్వాత ఫస్ట్ పోస్ట్ మార్టం రిపోర్ట్ లో మద్యం తాగలేదన్నారు, సెకండ్ పోస్ట్ మార్టంకి మద్యం తాగిందని ఎలా సృష్టించారు?
ఫస్ట్ పో ఫస్ట్ పోస్ట్ మార్టం ఏంటి, సెకండ్ పోస్ట్ మార్టం ఏంటి నాకు అర్థం కావట్లా. ఉన్నది వచ్చింది ఒకటే పోస్ట్ మార్టం రిపోర్టు, అవునా? మరి ఇక్కడ ఎవరిని పిచ్చోని చేయాలనుకుంటున్నారు మీరు? ఎందుకని మాటలు మాట్లాడతారు? మీకైనా మైండ్ ఉందా? ఎన్నిసార్లు పోస్ట్ మార్టం చేస్తారు, ఎన్నిసార్లు రిపోర్ట్ ఇస్తారండి? ఒకసారే కదా, వంద సార్లు ఎవరు కదా, ఒకేసారి ఇచ్చారు. ఆ పోస్ట్ మార్టంలో క్లియర్గా ఉంది, డ్రంక్ అండ్ డ్రైవ్, ఆయన తాగి మద్యం సేవించి బండి నడిపాడు, అందుమూలంగా యాక్సిడెంట్ జరిగింది. సో సో ఇక్కడిక్కడెక్కడ పడిపోయాడు అని చెప్పేసి అని అతను హైదరాబాద్ నుంచి బయలుదేరే దగ్గర నుంచి ఇక్కడ యాక్సిడెంట్ అయిన వరకు రకరకాల సీసీటీవీ ఫుటేజ్లన్నీ కూడా మనం చూసాం. నువ్వు ఏదో మాట్లాడాలి, ఏదో కవర్ చేయాలి కాబట్టి ఏదో మాట్లాడుతున్నావు అంతే.
ఇది I'm asking these questions, you must answer. నాకు చెప్పకపోయినా పోలీస్ డిపార్ట్మెంట్ చెప్పాలి. I mean నాకు చెప్పకపోయినా హైకోర్టుకు చెప్పాలి. పోలీసు వాళ్ళు ఏం జరిగింది ఏంటి, ఎఫ్ఐఆర్ ఎప్పుడు రిజిస్టర్ చేశారు, ఎప్పుడు మీకు తెలిసింది, పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు రిలీజ్ చేయలేదు, అటాప్సీ రిపోర్ట్.
కట్టేయచ్చు కదా మరి. మనకి ఏకంగా పోస్ట్ మార్టం రిపోర్ట్ ఎందుకు రిలీజ్ చేయలేదు అంటున్నాడంటే మరి ఇప్పుడు దాకా ఎందుకు మాట్లాడు నువ్వు అసలు? సరే ఊరికే ఏది పడితే అది మాట్లాడమాకండి, పేరు ఉంది కదా, లేదంటే మనం చెప్తే నమ్మేటోళ్ళు ఉన్నారు కదా అని చెప్పేసి అని అనవసరంగా మీకున్న పరువు పోతుంది.